Siddipet జిల్లా కొండపాక మండలం మర్పడగ శ్రీ విజయదుర్గ సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో మహాశివరాత్రి వేడుకలకు శ్రీకారం చుట్టారు. ఈ నెల 25వ తేదీ నుండి 27వ తేదీ వరకు 3 రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించనున్నట్లు ఆలయ నిర్వాహకులు విజయదుర్గ ఉపాసకులు డాక్టర్ చెప్పేల హరినాథ శర్మ తెలిపారు. ఈ మేరకు ఆలయ కమిటీ సభ్యులతో కలిసి మహాశివరాత్రి పర్వదినాన జరిపే శివపార్వతుల కళ్యాణ ఆహ్వాన పత్రికను విడుదల చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన 3 రోజుల పాటు జరిగే కార్యక్రమాలలో భాగంగా 26వ తేదీన వివిధ ప్రాంతాలకు చెందిన కవులచే రచింపబడిన విబుధ సంసర్గ మర్పడగ విజయదుర్గ అనే మంత్రంతో సుమారు 70 మంది రచించిన పద్యాల సంకలనం ఆవిష్కరించనున్నట్లు తెలిపారు. అనంతరం శకట ఉత్సవం నిర్వహించి 27వ తేదీన మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని శివపార్వతుల కళ్యాణాన్ని జరపనున్నట్లు తెలిపారు. గ్రామస్తులతో పాటు పరిసర ప్రాంత ప్రజలు అందరూ పాల్గొని స్వామి అమ్మవార్ల కృపకు పాత్రులు కావాలని కోరారు.
సిద్దిపేట జిల్లా కొండపాక మండలం మర్పడగ గ్రామంలో కళ్యాణి చాళుక్యుల కాలంలో వెలిసినటువంటి శ్రీ విజయదుర్గా సమేత సంతాన మల్లికార్జున స్వామి క్షేత్రంలో ఈ నెల 25వ తేదీ నుంచి 27వ తేదీ వరకు శివరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరగనున్నాయి. దానికి సంబంధించినటువంటి కరపత్రాన్ని ఈరోజు ఆవిష్కరించుకోవడం జరిగింది. 25వ తేదీ మంగళవారం ఉదయం 9 గంటలకు కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. ముందుగా గణపతి పూజ, స్వస్తివాచనము, గోపూజ, పంచగవ్య మేళనము, ప్రాశనము, ఋత్విగ్వరణము, దీక్షాధారణ, వాస్తు, నవగ్రహ, యోగిని, మాతృకామండల, చతుర్లింగతో భద్ర స్థాపన, ప్రధాన కలశ స్థాపన జరుగుతుంది. అనంతరం స్థాపిత దేవత హవనం జరుగుతుంది, మూలమంత్ర హవనం జరుగుతుంది, మంగళహారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాద వినియోగాలు ఉంటాయి. మధ్యాహ్నం 3 గంటలకు వివిధ ప్రాంతాలకు సంబంధించినటువంటి కవులు రచించినటువంటి విబుధ సంసర్గ మర్పడగ విజయదుర్గ అనే మొత్తంతో సుమారు 70 మంది కవులు, కవయిత్రులు రాసినటువంటి పద్యాల సంకలనం విబుధ సంసర్గ మర్పడగ విజయదుర్గ అనేటటువంటి పద్యకదంబం ఆవిష్కరణ ఉంటుంది. కృష్ణం వందే జగద్గురుం, రామం భజే శ్యామలం అనే రెండు సాహిత్య సంస్థలు ఈ కార్యక్రమాన్ని చేపట్టినాయి. ఆ కార్యక్రమం మధ్యాహ్నం 3:30 నుంచి ప్రారంభమవుతుంది. తర్వాత సాయంత్రం పూట బండ్ల ప్రదక్షిణ ఉంటుంది. వివిధ గ్రామాలకు చెందినటువంటి ద్విచక్ర, త్రిచక్ర, చతుశ్చక్ర వాహనాల యొక్క పూజా కార్యక్రమాలు ఉంటాయి. సాయంత్రం అమ్మవారికి బోనాల యొక్క సమర్పణ కూడా ఉంటుంది.